శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం వైసీ ఎంపీపీ జరుగుల్ల శంకర్రావుపై ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన హత్యాయత్నం జరిగిన ఘటనపై శంకర్రావుకు మద్దతుగా పార్టీలకు అతీతంగా సోమవారం శ్రీకాకుళం నగరంలోని ఏడవ రోడ్డు జంక్షన్ నుండి ఎస్పీ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు.
శ్రీకాకుళం నగరంలోని ఏడు రోడ్డు జంక్షన్స్ నుండి ఎస్పీ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా శంకర్రావు భార్య విజయ్ శంకర్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కష్టపడి పార్టీ కోసం పనిచేసిన నా భర్తపై సొంత పార్టీ వాళ్ళే హత్య చేయించడానికి ప్రయత్నం చేశారని ఆరోపించారు. తొమ్మిదవ తేదీన హత్య ప్రయత్నం జరిగే నేటికి మూడు రోజులు గడుస్తున్నా దోషులను పట్టుకొని అరెస్ట్ చేయలేదు. కనీసం ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం కూడా పోలీసులు చేయలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నా భర్త శంకర్రావుపై హత్య ప్రయత్నం చేయించిన వ్యక్తులను తక్షణమే అరెస్ట్ చేసి వారిని కఠినంగా శిక్షించాలని ఆమె డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎస్పీ, కలెక్టర్ స్పందించి దోషులను శిక్షించాలని కోరారు.
నా భర్త గత ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఒక కార్యకర్తగా పనిచేస్తున్నారు. ఈరోజు మన గొర్లె కిరణ్ గారు నా భర్త మీద అటాక్ చేయించి నా భర్త హత్య చేశారు. ఈరోజు నా భర్త హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నారు. మాకు ఏంటి సమాధానం చెప్తారు అన్న? జగనన్న పార్టీ పార్టీ కోసం కష్టపడడం మా తప్ప చెప్పండి పోనీ, మాకేంటి ఇది? ఈరోజు నా భర్త అయ్యారు. ఇంతవరకు ఆడవాళ్ళకి రక్షణ లేదన్నారు, ఇప్పుడు మగవాళ్ళకే రక్షణ లేకుండా చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అన్నా చెప్పుకోను. జగనన్న, సీఎం గారు, నా భర్త మీద దాడి చేసిన వాళ్ళు ఎవరు కాదండి, ఎమ్మెల్యే గొర్లె కిరణ్ గారు, మొదలవల్ చిరంజీవి ఎంపీపీ. మా ఊర్లో ఒక వ్యక్తి ఈ మధ్య ఒక ఒకటి తయారు చేశారు, వాళ్ళే తయారు చేసి మా మీద లేనిపోని అటాకులు చేయిస్తున్నారు. నేతింటి సత్యనారాయణ, వీళ్ళు ముగ్గురు మీదే మాకు ఎస్సీ గారు వచ్చి మాకు రిపోర్ట్ తీసుకోలేదు ఇంతవరకు. తీసుకున్నారు కానీ మేము ముగ్గురు పేర్లు ఇచ్చాము, దాని మీద ఆ రిపోర్ట్ మీద పేర్లు రాయలేదు. ఎస్పీ గారికి కూడా చెప్పాము, ఎస్సీ గారికి చెప్పాము, ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. మినిస్టర్ గారికి చెప్పాము, ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పాం, కానీ ఇంతవరకు ఎవరి మీద యాక్షన్ తీసుకోలేదు. ఇలాంటి అత్యాచారాలు ఇలాంటి అత్యాచారాలు జరగకుండా నా భర్తకు న్యాయం చేయాలి. ఈరోజు నా భర్త సావు బతుకుల్లో ఉన్నారు. హత్య రాజకీయాలు నివారణ చేయాలి.
ఇక్కడికి వచ్చినటువంటి పార్టీలకు అతీతంగా ఒక జరుగుల శంకరు ఒక మంచి వ్యక్తిగా పేరున్నటువంటి వ్యక్తికి అన్యాయం జరిగిందని ఈరోజు ఆయన మీద మర్డర్ అటెంప్ట్ కేసు ఇది జరగడం వల్ల ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సాధారణమైన కార్యకర్తలు అయితేనేమి, ప్రజలైతేనేమి, నాయకులైతేనేమి అందరూ ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి హత్య రాజకీయాలు మనకి శ్రీకాకుళం జిల్లాలో ఇంతవరకు ఎప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు ఏమీ జరగలేదు. ఇది కొత్త సంస్కృతి ఇక్కడ ఏర్పడింది. ఈ కొత్త సంస్కృతిని మేము ఖండించడానికి మొత్తం శంకర్రావు తరపున మేము అందరం ఇక్కడ న్యాయం కోసం, శంకర్రావుకు న్యాయం జరగాలని, ఆ కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలని ఒక ఆకాంక్షతో మేము అందరం ఇక్కడ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, నియోజకవర్గం మొత్తం మీదే కాదు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి శంకర్రావుకి న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు పోలీసు వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద మంచి నమ్మకం ఉంది. ఈ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా దోషుల్ని ఎంతటోళ్ళైనా సరే, ఎంతటి పెద్ద వ్యక్తులైనా సరే శిక్షించి శంకర్రావు కుటుంబానికి న్యాయం జరుపుతారని మేము అందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా పార్టీ తరఫున కూడా మేము అందరం పార్టీకి విధేయులుగా కష్టపడ్డాం, పార్టీల కోసం ఇచ్చేసాం. అలాంటి వ్యక్తుల మీద వ్యక్తిగతంగా కక్షలు పూని ఈ విధంగా మాకు జరగడం వల్ల మేము ఆందోళనకు గురవుతున్నాం. పంట పొలాల్లో చీడపురుగులు.